విను, ఆలోచించు, మార్చుకో. జీవితం అనే రంగస్థలం మీద ఎవరికి కేటాయించిన పాత్రను వారు పోషించక తప్పదు. పాత్రను బట్టి ప్రవర్తన ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ ప్రపంచంలో ఏ ఇద్దరు మనుషుల ఆలోచనలు ఒకలా ఉండవు. స్వరూపాల్లాగే స్వభావాలు కూడా వేరుగానే ఉంటాయి. ఈనాటి ఉరుకుల పరుగుల ప్రపంచంలో మనిషి మనిషికో కథ ఉంటుంది. అలలు లేని సముద్రము, కష్టాలు లేని జీవితం ఎక్కడా ఉండదు. అలాగే చేసే పనుల్లో అనేక రకరకాల అవాంతరాలు రావడము సహజమే. కానీ మన పని మనము కరెక్టుగానే కనిపిస్తుంది. ఎవరైనా విమర్శించినా, మనం చేస్తున్నది తప్పని చెప్పినా గబుక్కున స్వీకరించలేం, విమర్శల్ని తట్టుకోలేం. తెలిసో తెలియకో తప్పులు చేయని వ్యక్తులు ఎవరూ ఉండరు. ఒకసారి మన తప్పేమీ లేకపోయినా మాట పడాల్సి రావచ్చు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ప్రశ ప్రశంసల్ని ఎలాగైతే మనసారా స్వీకరించి ఆస్వాదిస్తామో విమర్శల్ని అలాగే సహృదయంతో స్వీకరించగలగాలి. స్వీయ స్వీయ లోపంబులే రుగుట పెద్ద విద్య అన్నారు పెద్దలు. మన తప్పులు, బలహీనతలు మనం తెలుసుకోగలగడం చాలా గొప్ప విషయం. అందుకు ఎదుటివారి అభిప్రాయాలు దోహదం చేస్తాయి. ఆత్మవిమర్శ చేసుకుని లోపాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం లభిస్తుంది. ఇష్టంగానో కష్టంగానో మనని మనం మెరుగుపరుచుకోవడానికి మార్గం ఏర్పడుతుంది. అన్నింటినీ చూసే కన్ను తనను తాను చూసుకోలేదు అన్నట్టు, అదేవిధంగా అందరి తప్పులను వేలెత్తి చూపే వ్యక్తికి తన తప్పులు తెలియవు. అవి తెలుసుకోవాలంటే ఎదుటివారి అభిప్రాయానికి విలువ ఇవ్వాలి. అది సరైనదా కాదా అని తెలుసుకోవడానికి నిజాయితీగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అప్పుడే వ్యక్తిత్వం వికసిస్తుంది. మంచి విమర్శనను గుర్తించి స్వాగతించినట్లే స్వార్థంతోనో ఈర్ష్యతోనో చేసే కువిమర్శలను పసిగట్టగలగాలి. ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే అలాంటి విమర్శలకు దూరంగా ఉండాలి. సాధారణంగా మనిషి నైజం ఎలా ఉంటుంది అంటే, ఎదుటి వారిని విమర్శించడానికి ఎంతో ఉత్సాహం చూపుతాడు. కానీ అదే తన దాకా వస్తే ఆవేశానికి లోనవుతాడు. అయితే విమర్శించే వాళ్ళే అయినా విమర్శను స్వీకరించే వాళ్ళైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. విమర్శ మెడ మీద పనిచేయాలి.
విమర్శ మెదడు మీద పనిచేయాలి కానీ హృదయం మీద కాదు. ఆలోచింపజేయాలి కానీ బాధ పెట్టకూడదు. ఆలోచనల ఆత్మ విమర్శకు దారితీస్తుంది. దానివల్ల పంతానికి పోకుండా ఒక మెట్టు కిందికి దిగి అయినా తనను తాను సంస్కరించుకునే అవకాశం ఉంటుంది. పుట్టుకతోనే ఎవరు మహానుభావులు కారు. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కట్టుకున్నట్లే ఒక్కో సద్గుణాన్ని అలవరుచుకుంటూ వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటాడు మనిషి. అందుకే విమర్శను ప్రతి విమర్శతో తిప్పికొట్టి విజయం సాధించామని విర్రవీగకుండా సద్విమర్శను సహృదయంతో స్వీకరించి లోపాలను అధిగమించినప్పుడే వ్యక్తిత్వం మరొక మెట్టు పైకి ఎదుగుతుంది. విమర్శకు సరైన సమాధానం మనల్ని మనము సరిదిద్దుకోవడమే. విను, ఆలోచించు, మార్చుకో.